హాయ్ అండి. ఈరోజు అమ్మవారిని నిలబెట్టారు కదండి, తొమ్మిదో మొదటి రోజు కట్టి పొంగల్ చేస్తున్నాను నైవేద్యానికి అమ్మవారికి. ఒక గ్లాస్ బియ్యం వేసానండి. అలాగే ఒక కప్పు పెసరపప్పు వేసాను. నానబెట్టేద్దామండి ఒక పావు గంట. వాటర్ వేసాను, నాననిద్దాము పావు గంట. రెండు గ్లా గ్లాస్ పప్పు గ్లాస్ బియ్యం వేసాను కదండి, నానిపోయింది. పది నిమిషాలు నానబెట్టాను, కడిగేసాను, క్లీన్ చేసి శుభ్రంగానే. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. అదే గ్లాస్తో ఆరు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి ఇందులోనే. ఆరు. స్టవ్ వెలిగించుకుందాము, ఉడికించుకుందామండి. మెత్తగా ఉడికించుకోవాలి దీన్ని. ఉడుకుతుందండి, ఇంకా మెత్తగా అవ్వాలి కట్టి పొంగలకి. ఇంకొక పది నిమిషాలు. ఉప్పు అండి, ఉప్పు వేయలేదు. పసుపు, ఇంకొంచెం ఉడకాలి. పది నిమిషాలు అయిందండి కట్టి పొంగలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము, పోపు పెట్టుకుందాము. పెట్టానండి పోపుకి పై పొయ్యి మీద నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఎక్కువ వేయాలండి దీనికి, బాగుంటుంది. అలాగే ఆయిల్ రెండు కలిపి వేసుకోవాలి. వేడవ్వాలి. నూనె ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాము. అలాగే అల్లం అండి, ఒక అంగుళం అల్లం ముక్క, పోపులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. పోపులు వేగాలి. అందులోనే కొంచెం కరివేపాకు అండి. చెట్టుకుంటే చిన్న చిన్న చెట్లు వచ్చినాయి, దానికుంటే కోసాను. మిరియాలండి, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేగాలి. వేగాలండి, ఇవన్నీ బాగా వేగాలి పోపులు. అలాగే కొంచెం ఇంగువ, వేగిపోయినాయండి పోపులు. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ కట్టి పొంగళ్ళు వేసేసుకుందాము. కట్టి పొంగల్ రెడీ అయిపోయిందండి. నవరాత్రిలో మొదటి రోజు నైవేద్యం అమ్మవారికి.